టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ 23వ వర్ధంతిని ప్రొద్దుటూరులో ఘనంగా జరుపుకున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో, దేశంలో ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకతోనే అనేక సంస్కరణలు వచ్చాయని వైస్ చైర్మన్ జబీబుల్లా అన్నారు. స్థానిక గవిని సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద వార్డు కౌన్సిలర్ కాకి తిరుపతమ్మ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో చైర్మన్ ఆసం రఘురామరెడ్డి, మాజీ చైర్మన్ షేక్ గురెడ్డి, ఇతర కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఈడ కాకి తిరుపతమ్మ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేయడం అనేది, దీంట్లో దాదాపు మన టీడీపీ నాయకులు ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళందరూ దీంట్లో పాల్గొన్నారు. ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో వచ్చినాక ఆడోళ్లకు సగభాగం ఆస్తిలో వాటా, మిగతా 2 రూపాయల కిలో బియ్యము, చాలా మంచి మంచి ప్రోగ్రాంలు ప్రవేశపెట్టి ఈ రోజు పేదవాడు కానీ ప్రతి ఒక్కరూ రాజకీయం గురించి తెలుసుకున్నాడంటే అది ఎన్టీఆర్ గారి ఘనకార్యమే.
ఎన్టీ రామారావు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఆయన మేము నివాళులర్పించడానికి అంతా ఏకమై వచ్చాము. ఎన్టీ రామారావు గారు పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అందుబాటులోకి వచ్చి ప్రతి ఒక్కరూ సమాన పౌరులు, స్త్రీలకు సమాన భాగము, అన్ని విధాల హక్కు ఉంది అనే విధంగా ఆయన తెచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాడు. ఆయనకు మనం ఎంతో రుణపడి ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతమై పార్టీ అన్ని విధాల అఖండ మెజార్టీ గెలుస్తారని కూడా కోరుకుంటూ.
అలాగే స్థానిక శ్రీరాములపేటలోని కాన్పుల ఆసుపత్రిలో ఎన్వీఆర్ యువసేన రాష్ట్ర తెలుగు యువత ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. 20 మంది యువకులు రక్తదానం చేశారు. ఎన్వీఆర్ యువసేన నాయకులు ఘంటసాల అనిల్, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు రాజేష్, తెలుగు యువత నాయకులు రెడ్డి సుధీర్, అమల్ ఆర్మీ నాయకులు కొత్తపేట కాజాల నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, చైర్మన్ ఆసం రఘురామరెడ్డి, మాజీ పట్టణాధ్యక్షులు ఘంటసాల వెంకటేశ్వర్లు, మాజీ కౌన్సిలర్ అమీర్ బాషా, టీడీపీ నాయకులు పల్లా శంకరనారాయణ, వీరశేఖర్ రెడ్డి, రచయిత జింకా సుబ్రహ్మణ్యం, ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అభిమానులు ఎన్టీఆర్ ఘనంగా నివాళులర్పించి ప్రజలకు ఆయన చేసిన సేవలను కొనియాడారు.